Darshini family members అందరికీ హాయ్. మీ వాణిశ్రీ. అన్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం moong dal curry చేసుకొని తిని ఎంజాయ్ చేద్దాం. నేను ఒక ఒక బౌల్ నిండా పెసర్లు తీసుకొని రాత్రి నానబెట్టుకున్నాను. మీకు క్వాంటిటీ కోసమని మున్ చూపించాను, కానీ నేను నానబెట్టుకుని కుక్కర్లో వేసేసాను. ఇంకా అవి మునిగే వరకు మనకు ఎన్ని నీళ్ళు అయితే పడతాయో మునిగి ఎన్ని పోసుకోండి. నేనైతే టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ పోసాను. ఇంకా అందులోకి రెండు టమాటోలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు ఇవన్నీ పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇంకా అన్నీ తీసుకొని మనం ఏవైతే పెసర్లు తీసుకున్నామో దాంట్లో వేసేసుకోవాలి. ఉడి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇంకా మనకి పెద్ద కోసుకున్నా పర్వాలేదు, కుక్కర్లో పెడుతున్నాం కదా. ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం కుక్కర్ పెట్టినప్పుడు మరీ పెద్దగా పెట్టద్దండి, మీడియంలో పెట్టుకుంటే మనకు కుక్కర్ పేలిపోదు. ఇంకా లోపల ఉన్న ఏది అయితే మనం ఉడికించడానికి పెడతామో అది సరిగ్గా ఉడుకుతుంది. ఇంకా అది చల్లారే వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. విజిల్స్ వచ్చాక మనము తొందరగా తీయాలనుకుంటే వాటర్ వేయాలి, కానీ విజిల్ని పైకి లాగొద్దు. ఇంకా వేడిగా ఉన్నప్పుడే మనం చెంచాతో ఇలా మెదిపేస్తే అంతా బాగా కలిసిపోయి మెత్తగా అయిపోతుంది. కొంచెం కొంచెం పలుకు పలుకులాగా ఉండేలాగా కొంచెం మెత్తగా అయ్యేలాగా చేయాలి, మొత్తం పేస్ట్ లాగా చేసేయద్దు. రుచి ఉండాలంటే ఆ విధంగా చేసుకోవాలి. ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసి వెల్లుల్లి ఒలిసినవి ఇంకొన్ని ఉంటాయి కదా, మనం తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసి పోపు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి ఇంకా తగినంత కారపొడి, తగినంత బిర్యానీ మసాలా, ఇంకా నేను పావు బజ్జీ మసాలా కూడా వేసాను. రెండు కలిపి వేస్తే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. అది మంచిగా వేగుతున్న టైంలోనే ఇంకా ఈ మనం ఉడికించుకున్న పెసర్లు ఉన్నాయి కదా, అవన్నీ పోసేసుకొని ఒక్కసారి మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమైనా పడుతుందేమో చెక్ చేసుకోవాలి. మనం ఉప్పు ముందుగా ముందుగా కుక్కర్లో ఉడికేటప్పుడు వేసాను కాబట్టి ఇంక ఇప్పుడు వేయలేదు నేను. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి. మంచిగా ఉడుకుతున్నప్పుడే మంచి కొత్తిమీర ఇంకా తరిగేసి వేసేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దీంట్లో అంతా ఉడికిపోయిందే కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దింపేసి ఒక బౌల్లో వేసేసుకొని మంచిగా కొత్తిమీరతో మిల్క్ క్రీమ్ అయినా కోకోనట్ మిల్క్తోనైనా మంచిగా డెకరేట్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ చూడడానికి చాలా అందంగా కనబడుతుంది తినడానికి పిల్లలకి. ఒక్కసారి నేను చేసింది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు ఈ వీడియో చూసినందుకు thanks. మీకు ఏ రకంగా అయినా ఉపయోగపడితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఈ వీడియోలో కనిపించినట్టుగానే నా వీడియో కింద కూడా ఇవే సింబల్స్ కనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ థమ్స్ అప్ సింబల్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ అన్ని అప్డేట్స్ మీకు వస్తాయి.